అందరికీ నమస్కారం. Vanitha TV ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. టాలెంట్ ఎవరికైనా ఏదైనా ఒక ఫీల్డ్లో మాత్రమే ఉంటుంది. కొంతమంది మాత్రం వాళ్ళ టాలెంట్తో మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీగా ప్రూవ్ చేసుకుంటారు. వాళ్ళల్లోనే ఒకరు నైనా జైస్వాల్. సో ఎడ్యుకేషన్లో రికార్డులు, అంతేకాకుండా టేబుల్ టెన్నిస్లో కూడా ఎన్నో పతాకాలు సాధించి రికార్డులకు ఎక్కారు. ఒకటా రెండా, అటు పాటలు, ఆటలు, మోటివేషనల్ స్పీచ్లు. ఇంతే కాదండోయ్, ఇంకో టాలెంట్ కూడా ఉంది. జస్ట్ 25 మినిట్స్లోనే దమ్ బిర్యానీ ఎంతో అద్భుతంగా చేసేస్తారంట. మరి అసలుకే ఈరోజు కనుమ పండగ కాబట్టి కనుమ పండగ రోజు ముక్క లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. మరి అదేనండి మన హైదరాబాదీ దమ్ బిర్యానీ నైనా జైస్వాల్ చేతుల మీదుగా చేసి అది కూడా నేను తింటే ఎలా ఉంటుందంటారు? సో మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడైతే నేను నైనా జైస్వాల్ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. సో బిర్యానీ తయారు చేస్తూ పండగ గురించి బోలెడనే విషయాలు తెలుసుకుందాము, మనకి తెలియని మరెన్నో విషయాలు కూడా అడిగేద్దాము, పండగని ధూమ్ ధామ్గా సెలబ్రేట్ చేసేద్దాం. పదండి. నమస్తే నైనా, ముందుగా కనుమ పండుగ శుభాకాంక్షలు.
నమస్తే అండి. మీకు కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా వనిత ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు.
మల్టీ టాలెంటెడ్ విమెన్తో నేను ఈరోజు ఉన్నానంటే రియలీ రియలీ గ్రేట్. అండ్ ఏంటి అచీవ్మెంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎలాగైతే చెప్పారు ఎడ్యుకేషన్, స్పోర్ట్స్, మ్యూజిక్ ఇవన్నీ కూడా. సో నేను ఇదంతా ఏదైతే సాధించానో this complete credit goes to my parents, అమ్మ అండ్ నాన్నకే వెళ్తుంది. సో వాళ్ళు నన్ను ఇలా ట్రైన్ చేయడం జరిగింది.
ఓకే,
దీనివల్లనే today I'm whatever I have achieved, complete credit goes to them.
Wow, బాగుంది. బట్ ట్రైన్ చేశారు అన్నంత వరకు బాగుంది. జస్ట్ అసలు ఎలా ట్రైన్ చేశారో రెండు ముక్కల్లో చెప్పొచ్చు కదా. అంటే అక్కడ పేరెంట్స్ కూడా ఎస్ మేము కూడా నైనా జైస్వాల్ లాగా మా పిల్లల్ని మేము కూడా ఉంచాలి అని అనుకుంటారు కదా. జస్ట్ ఒక రెండు మాటల్లో ఎలా?
నేనే కాదు, మా పేరెంట్స్ నమ్మేది, ఇంకా నేను కూడా నమ్మేది ఒకటే, అందరి పిల్లలు ఇలా కావచ్చు. ఎందుకంటే నేనే కాదు, మా తమ్ముడు కూడా నా అలాగే ఎడ్యుకేషన్ ఎర్లీగా కంప్లీట్ చేయడం జరిగింది.
యా యా అవును విన్నాను.
సో 8 ఇయర్స్కి 10th, 10 ఇయర్స్కి ఇంటర్మీడియట్, 13కి గ్రాడ్యుయేషన్ అండ్ 15కి పీజీ. సో అలా నా తర్వాత అగస్త్యన్ తయారు చేశారు. దాని తర్వాత ఇంకా కొంతమంది వండర్ కిడ్స్ని కూడా తయారు చేస్తున్నారు.
ఓ ఓకే, Cool.
సో So
So మిగతా వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ అవుతుంది అయితే ఇక్కడ.
ఎస్, మళ్ళీ స్టార్ట్ చేశారు.
22 ఇయర్స్కి పిహెచ్డి డాక్టరేట్ కూడా సాధించారు కదా, అది కూడా అయిపోయింది కదా.
ఎస్,
అప్పుడు ఎలా అనిపించింది? లైక్ ఇది సాధిస్తాను అని మీరు నమ్మారా ముందర నుంచే, లేకపోతే లేదా?
అంటే it was the most memorable moment in my life. ఎందుకంటే అతి తక్కువ వయస్సులో పిహెచ్డి కంప్లీట్ చేయడం is not a joke. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఎడ్యుకేషన్ ఎలా చేపించారంటే till the age of 5 years, as Gandhiji said, mother is the first teacher. So అమ్మ నాకు ఇంట్లోనే ట్రైన్ చేయడం జరిగింది. అండ్ ఇంకా నేను ఇది కూడా చెప్తాను, లైక్ పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యంలో తీర్చిదిద్దిన మా అమ్మ బడి నా బడి.
ఓకే. ఓ my God! అవును, ఈ లైన్స్ కూడా మీరు చెప్పారు, నేను చాలా వింటూ ఉంటాను, మీరు ఫాలో అవుతూ ఉంటాను అనమాట.
సో ఎస్, సో అండ్ అదే కాకుండా as my father is an educationist, తను 30 ఇయర్స్ టీచర్గా పనిచేశారు.
ఓ
So he was having his own school. కానీ అవన్నీ పక్కన పెట్టేసి నన్ను ట్రైన్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ టేబుల్ టెన్నిస్లో అంటే స్టేట్ లెవెల్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ వరకు, అంటే నేషనల్ ఛాంపియన్షిపే కానీ సౌత్ ఏషియన్ ఛాంపియన్షిపే కానీ, ఇవన్నీ కూడా ఆయన గైడెన్స్లోనే, ఆయన ట్రైనింగ్లోనే గెలవడం జరిగింది. So he's an international coach. And ఇప్పుడైతే ఎలాగైతే మనము కనుమ పండుగ స్పెషల్గా బిర్యానీ చేయబోతున్నాము ఆన్ this occasion. So ఇది కూడా నాకు నేర్పించింది మా నాన్ననే.
యా. బట్ ఎనీవే ఇంకొక డౌట్ కూడా ఉంది. పేరెంట్స్ చెప్పినప్పటికీ చదవని పిల్లలు, పాపం వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి చేయించినా కూడా చదవని పిల్లలు చాలా మంది ఉన్నారు. బట్ మీరు ఇటు ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ని కూడా రెండు సైమల్టేనియస్గా నెంబర్ 1లో నిలవడం ఎలా అంటే ఎలా మేనేజ్ చేశారు అసలు?
అంటే నేను హోమ్ స్కూలింగ్ చేయడం జరిగింది చిన్నప్పటి నుంచి.
ఓ, home schooling, okay.
home schooling చేశాను. సో అలా నాకు స్పోర్ట్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఆ రెండు బ్యాలెన్స్ ఎలా చేశానంటే, ఎలాగైతే my basics are so good అనమాట. చిన్నప్పటి నుంచి ఆ బేసిక్ ఫౌండేషన్ అనేసి చాలా బాగా వేశారు మా పేరెంట్స్. అది ఎలా అంటే మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే లాంగ్వేజెస్ హిందీ, ఇంగ్లీష్, తెలుగు చదవడం, రాయడం ఫ్లూయెంట్గా రావాలి. అండ్ ఏ సబ్జెక్ట్ అయినా కానీ మనం అందరు అర్థం చేసుకొని we should be able to write in our own language, A answer అయినా కానీ.
ఓకే, అది బట్టి పట్టి రాసేసేయకుండా మనం ఓన్గా.
సో ఎస్, సో అలా నన్ను ట్రైన్ చేయడం జరిగింది. కాబట్టి ఎడ్యుకేషన్లో రీసెంట్గా ఎల్ఎల్బి కూడా చేయడం జరిగింది. మా మదర్తో కలిసి, అమ్మతో కలిసి ఎల్ఎల్బి చేశాము. సో ఫౌండేషన్ బాగుంది కాబట్టి మెమొరీ స్కిల్స్ మీద పని చేశాము, హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ మీద పని చేశాము. సో నేను ఎలా చేసిందంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి అనుకోండి, 70% నేను ఎడ్యుకేషన్కి ఇస్తాను, 30% ఆఫ్ my time స్పోర్ట్స్కి ఇస్తాను. అండ్ అదేవిధంగా year around table tennis tournaments ఉంటాయి కాబట్టి 70% మొత్తం స్పోర్ట్స్కి ఇచ్చేసి 30% ఎడ్యుకేషన్కి ఇస్తాను.
ఎడ్యుకేషన్కి.
సో స్పోర్ట్స్ అనేది అంత ఈజీ కాదు, ఎందుకంటే రెగ్యులర్ ప్రాక్టీస్లో నిత్య అభ్యాసం చాలా ఇంపార్టెంట్. దాంట్లో రెండు చేతులతో రాయడం, నేను I'm an ambidextrous.
2 hands. చిన్నప్పటి నుంచి నేను నాతో మా పేరెంట్స్ కూడా అంటూ ఉండాలి, రెండు చేతులతో రాసే వాళ్ళంట చాలా తెలివైన వాళ్ళు, చాలా టాలెంటెడ్, వాళ్ళ దగ్గర ఉన్న తెలివితేటలు ఇంకెక్కడ ఉండవు అంటే నేను అది వినటమే.
Yes.
రెండు చేతులతో రాసే వాళ్ళు ఎప్పుడూ చూడలేదు.
Yes.
నైనాని చూశాను అండ్ తను ఎంత టాలెంటెడ్గా ఉందో కూడా నేను చూస్తున్నాను ఇప్పుడు.
మనం దాన్ని సవ్యసాచి అంటాము. అయితే దాని వెనకాల కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. మనం రెండు చేతులతో రాస్తే మన బ్రెయిన్ చాలా బాగా వర్క్ చేస్తుంది.
ఓకే, షార్ప్గా వర్క్ చేస్తుందంటారు.
సో మనం చాలామంది మహనీయులు మనం చూస్తే అబ్రహాం లింకన్ కానీ, బెంజమిన్ ఫ్రాంక్లిన్ వీళ్ళందరూ కూడా రెండు చేతులతో రాసేవాళ్ళు అనమాట.
అవును.
మీరు ఇందాక అన్నారు ఈ తాంజోర్ పెయింటింగ్ అనేసి, వెంకటేశ్వర స్వామి తాంజోర్ పెయింటింగ్.
యా యా ఇదెవరు నేర్పించారు, ఎక్కడి నుంచి?
సో ఇది మా అమ్మ చేసేది. సో తనతో నేర్చుకున్నాను ఇది.
ఓ ఓకే
ఫస్ట్ తను నేర్చుకొని మళ్ళీ నేను నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. సో వెంకటేశ్వర స్వామి నా ఇష్ట దేవుడు అనమాట.
ఓకే.
సో నేను తిరుమల తిరుపతి ఇస్ నాకు ఇష్టమైన ప్లేస్ ఈ ప్లానెట్ మీద, అది నాకు ఇష్టమైన ప్లేస్ అని నేను చెప్పగలను.
ఓహో, ఫోటోని చూస్ చేసుకున్నాను, చేసావు, బాగుంది, నేను చూశాను. అండ్ పాటలు కూడా నేను నైనా పాడడం విన్నాను, చూశాను. బట్ ఈసారి వెంకటేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం అని ఒకటి, వెంకటేశ్వర స్వామి మీద ఏదైనా ఒక మంచి ఒక 2-3 లైన్స్ పాడొచ్చు కదా మా కోసం ఈ Kanuma పండుగ సందర్భంగా.
Yeah, sure sure sure. కమలాకుచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. సచదుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణి శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే.
Wow, amazing, really proud of you. అది కూడా పేరెంట్స్ ట్రైనింగేనా?
ఎస్, మనం లైఫ్లో ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేసి మా అమ్మ నాన్న నేర్పించారు. సో నేను అందరికీ చెప్పేది ఇది ఒకటే, అంటే బీయింగ్ అ గర్ల్ చైల్డ్ మన భారతదేశం చరిత్రలో ఆడపిల్లలు తలుచుకుంటే అన్నీ సాధ్యమే.
యా,
ఎందుకంటే స్వయాన భారతమాత తలరాతను మార్చిన విధాత ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమ్మదేవి, సరోజిని నాయుడు లాంటి మేధావులు మరియు యోధులు పుట్టిన భూమి మన దేశం. సో ఇటువంటి పుణ్యభూమిలో పుట్టిన తర్వాత చరిత్ర తిరగరాయడం మన ధర్మం.
ఎస్,
సో గర్ల్ చైల్డ్ అనేసి చిన్నప్పటి నుంచి కూడా మా పేరెంట్స్ చాలా ఎక్కువగా సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఇంకో చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, అంటే అందరు నేను పుట్టినప్పుడు చాలామంది చెప్పారనమాట మా పేరెంట్స్కి, ఆడపిల్ల పుట్టింది, ఇప్పుడు మీరు గోల్డ్ కొనడం స్టార్ట్ చేయండి, ఫ్యూచర్లో పనికి వస్తుంది అనేసి చాలా చెప్పారు.
అవునవును.
సో అప్పుడు మా పేరెంట్స్ డిసైడ్ చేశారు, మేము గోల్డ్ అయితే కొనము, మా పాపని గోల్డ్ లాగా తయారు చేస్తామనేసి.
మా పాపే గోల్డ్.
సో అది నిజమైంది. ఎప్పుడైతే నేను పాకిస్తాన్లో గోల్డ్ మెడల్ గెలిచాను, మన జెండాని రెపరెపలాడించాను. అండ్ అదే కాకుండా ఇప్పుడు వరకు నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ కంప్లీట్లీ నియర్లీ 40 మెడల్స్ నేను గెలిచానండి.
బాబా బాబా బాబా, రియల్లీ రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అబ్బా. నిజంగా ఇలా నైనా మాకు టైం ఇవ్వటము, నేను కూడా ఇలా మాట్లాడడం అనేది నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. కేవలం మాటలు ఒకటే ఉంటే ఏం బాగుంటుంది, కనుమ పండుగ కదా. కనుమ పండుగ రోజు మన నైనా జైస్వాల్ అసలుకే హైదరాబాదీ బిర్యానీ జస్ట్ 25 మినిట్స్లో అలా అలా చేసేస్తుందంట. మరి కనుమ పండుగ అంటే ముక్క ఉండకపోతే కూడా బాగోదు కదా, ముక్కలు తింటూ అలా ఎంజాయ్ చేస్తే ఎలా ఉంటుంది, అది కూడా నైనా చేతులతో చేసిన నాన్ వెజ్ బిర్యానీ.
ఎస్, డెఫినెట్లీ దానికి రెడీగా ఉన్నాను.
రెడీగా ఉన్నారా నైనా?
అండ్ నేను Vanitha TV వ్యూవర్స్కి చెప్పేది ఒకటే, ఎలాగైతే మనము కనుమ సెలబ్రేట్ చేసుకుంటున్నాము, సో పచ్చని పంట పొలాలతో, జలజల పారే పంట కాలువల సొగసులతో, ప్రకృతి ప్రేమికులకు అలా కట్టిపడేసే పండుగ మన కనుమ పండుగ అని నేను చెప్పగలను.
బాబా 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 బాబా, very nice, very nice.
Thank you.
నిజంగా చాలా చాలా బాగా చెప్పావు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, నాకైతే ఆకలి స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడెప్పుడు నైనా చేతితో బిర్యానీ తిందామా అని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను. స్టార్ట్ చేద్దామా?
Yes, will start.
Yeah. So Hyderabad dum biryani చేయడానికి ఇదిగో మేమిద్దరం ఇక్కడ రెడీగా ఉన్నాం. నైనా స్టార్ట్ చేయాలి. ఇంతకీ రెడీయా ఇంగ్రీడియంట్స్తో సహా అన్ని?
Yes, ready.
Kanuma పండుగ స్పెషల్ హైదరాబాదీ బిర్యానీ అనమాట నైనా జైస్వాల్ చేస్తుంది. ఇంగ్రీడియంట్స్ ఏమేమి స్పెషల్స్ రెడీ చేసి పెట్టింది ఏంటో చెప్తావా నైనా ఒకసారి?
ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకు మ్యారినేటెడ్ చికెన్ ఉంది, అది ముందే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి, అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అదే కాకుండా బాస్మతి రైస్ అండ్ గరం మసాలా, అది బిర్యానీలో చాలా.
ఎంత బాస్మతి రైస్? ఎంత?
బాస్మతి రైస్ ఇప్పుడు ప్రస్తుతానికైతే 1 kg basmati rice తీసుకున్నాను. అండ్ చికెన్ వచ్చేసి 2 kgs ఉంది.
2 kgs. Okay.
And kesar, అది మనకు లాస్ట్లో ఫ్లేవర్ గురించి, కలర్ అండ్ ఫ్లేవర్ గురించి మనకు యూజ్ అవుతుంది.
కలర్ కోసం, ఫ్లేవర్ కోసం.
And fried onions and garam మసాలాలో వచ్చేసి సినమోన్, కార్డమోమ్ అండ్ లవంగ్ ఇవన్నీ కూడా.
దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి.
ఎస్, అండ్ బిర్యానీ పత్తా అంటారు హిందీలో.
అయ్యా.
అండ్ ఇంకో ఒక గరం మసాలా పేరు ఫూల్ కా పత్తా అని చెప్తారు హిందీలో, మనం ఇక్కడ యూస్ చేస్తాము బిర్యానీలో.
ఓకే.
సో అవన్నీ వచ్చేసి ఎస్ ఎస్, అది దాని పౌడర్ కూడా అండ్ ఆల్సో the ఖడా మసాలా అని అంటారు, అది కూడా మనం యూస్ చేస్తాము ఇప్పుడు.
హోల్ గరం మసాలా అనమాట, అదేనా? ఓకే.
ఇది మనకు బాయిల్డ్ ఎగ్స్, అది బిర్యానీతో పాటు మనం యూజువల్లీగా తీసుకుంటాము.
Okay.
So these are boiled eggs. And అదే కాకుండా మిర్చి కా సాలన్ అండ్ రాయితా కూడా రెడీగా ఉంది, అది కూడా ప్రిపేర్ చేస్తాము ఇప్పుడు.
స్టవ్ వెలిగించేసాము.
Yes.
చక్కగా వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. అంటే వెడల్పాటి గిన్నె మన ఇంట్లో ఏదన్నా ఉంటే అది దమ్ బిర్యానీ స్పెషల్గా దానికి యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటిది ఏదన్నా ఉంటే.
Yes. So first మనము గీ వేసుకుంటాం. So first yes, cow ghee use చేస్తాము.
cow గీనేనా ఇంట్లో యూజ్ చేసేది?
మిల్క్ కూడా కౌ మిల్క్ యూస్ చేస్తాము.
ఇంట్లోనే తయారు చేస్తారా ఏంటి అది కూడా?
కాదండి, అది ఎస్, గీ అనేది ఇంట్లోనే తయారు చేస్తాము.
కాదా? ఓకే, ఆల్మోస్ట్ ఒక కప్ వేసేస్తుంది అబ్బా.
అండ్ ఇది బాగా వేడి కావాలి first.
యా, Okay Okay.
Should wait for some time.
నెయ్యి తినే అలవాటు ఉందా? ఎక్కువ ఏం తింటుంది నాయనా?
పైన వేసుకొని అన్నీ తింటాను, బట్ డైట్ అనేసి వచ్చేసి మా మదర్ చూసుకుంటుంది అనమాట. She very
అబ్బా చూసుకుంటారులే, నాకు తెలుసు ఏం తింటుందని మా మదర్ చూసుకుంటుందని తప్ప నేను తింటానని మాత్రం సీక్రెట్స్ మాత్రం బయట పెట్టట్లేదు. టూ మచ్ అమ్మా.
అంటే ఎక్కువగా ప్రోటీన్ డైట్ అంటే న్యాచురల్ ప్రోటీన్ మనం చూస్తే బాయిల్డ్ ఎగ్సే కానీ, చికెనే కానీ, పనీర్ అండ్ స్ప్రౌట్స్ ఎక్కువగా and salad.
ఓ ఓ ఓకే okay okay. అయితే మా నాయన మాకు ఇది దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తే అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏమేమి తింటాం, మధ్యాహ్నం లంచ్ అలాగ అప్పుడప్పుడు మాకు చెప్తూ ఉండాలి, మేము కూడా ఫాలో అవుతూ ఉంటాం.
Yes, definitely, definitely.
ఓకేనా? యా.
సో ఇది వేడిగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం గరం మసాలా తీసుకుని, ఎస్,
సో ఇప్పుడు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగా, షాజీరా, స్టార్ పువ్వు అంటారు కదా,
స్టిక్స్, ఇది మన స్టార్ పువ్వు, ఇది స్టార్ పువ్వు, ఇది తీసుకొని ఇది వేసుకోవాలి ఫస్ట్.
మొత్తం వేసేయడమే. ఇటు తిప్పి ఇటు. ఓకే,
యా,
ఇప్పుడు దీంట్లో నైస్ చాప్ ఆనియన్స్ అనమాట.
నెక్స్ట్ ఇది ఆనియన్, మనం చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ ఇది యూస్ చేయాలి.
Okay, 1 full cup of onions and పుదీనా కూడా ఉన్నట్టుంది కదా.
ఎస్, పుదీనా అండ్ కొత్తిమీర.
పుదీనా అండ్ కొత్తిమీర కాంబినేషన్ ఆఫ్ ఆనియన్, పుదీనా, కొత్తిమీర ఒక కప్ ఫుల్గా తీసుకున్నారు, అది వేసేస్తున్నారు. అసలు ఈ టైం ఎక్కడ దొరుకుతుందా అని నాకు ఆశ్చర్యంగా ఉందబ్బా.
నెక్స్ట్ ఇప్పుడు ఇది కొంచెం బ్రౌన్గా అయ్యాక ఇది మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్, ఇది 2 kgs తీసుకున్నాను. సో చికెన్ is 2 kgs. దాంతోపాటు దీంట్లో garam masala powder and chilli powder, salt, haldi అవన్నీ వేసి కలుపుకొని పెరుగు అండ్ ఆల్సో లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, అది కూడా మిక్స్ చేసుకొని కొత్తిమీర, పుదీనా, garlic and ginger paste and అదే కాకుండా గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసుకొని చిన్న పీసెస్ వేసుకొని ఒక డే ముందు మనం ఒకవేళ మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది.
ఉప్పు, కారం, గరం masala, పెరుగు. Yeah, okay okay, 1 day ముందు.
అందుకే ఎస్, అందుకే ఇది ముందు చేసుకోవడం జరిగింది. చేసుకొని రెడీ పెట్టు.
ఓకే, ఇలా మేము ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని వేసేద్దామా?
ఇప్పుడు దీంట్లో ఎస్,
ఇది ఒక్కసారి కలిపేసుకోవాలన్నమాట, నూనె కూడా మంచిగా పట్టడానికి.
ఎందుకంటే
అవును, ఇంతకీ మ్యారినేట్ చేసేటప్పుడు ఆయిల్ కూడా వేస్తారని అని అంటూ ఉంటారు, మరి వేసారా మీరు?
ఎస్, ఇంకా కాదు, ఆయిల్ వేయలేదు దాంట్లో.
వేయలేదా?
ఎస్, ఇది ఇప్పుడు మనం కంప్లీట్లీ యూస్ చేసేది ఘీ, ఆయిల్ యూస్ చేయలేదు దీంట్లో.
ఓకే ఓకే, కంప్లీట్గా. ఓహోహో, ఇప్పుడు ఇది చికెన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా మనకి.
ఎస్, ఇప్పుడు కొంచెం దీనికి ఒక 5 to 10 minutes మనం వదిలేసేయాలి. అండ్ ఇది అయ్యే వరకు మనం నెక్స్ట్ రైస్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది సపరేట్గా చేసుకోవాలి.
యా యా, అది చేద్దాం. ఓకే, రైస్ ప్రిపేర్ చేయాలంట.
దీంట్లో
ఇప్పుడు ఏం చేద్దాం మరి?
రైస్ వచ్చేసి ఇప్పుడు మనం ఫస్ట్ ఒక ఈ బగోనాలో నీళ్ళు తీసుకున్నాము. సో వేడి అయ్యాక దీంట్లో కూడా మనము మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి ఎందుకు యూజ్ చేస్తున్నామంటే రైస్లో ఇప్పుడు మనం ఈ వాటర్లో రైస్ బాయిల్ చేస్తాము.
ఓ
సో ఇది నెయ్యి వేసుకుంటే ఏంటంటే అది విడివిడి సపరేట్గా ఉంటుంది.
సపరేట్ అవుతాయి అనమాట, అతుక్కోకుండా ఉంటుంది.
ఎస్, యూజువల్లీ బిర్యానీ అంటేనే రైస్ కొంచెం సపరేట్ విడివిడిగా ఉంటే అది టేస్టే కానీ.
చూడ్డానికి చాలా బాగుంటుంది, టెంప్టింగ్గా.
ఎస్, సో దాని గురించి మనం గీ దీంట్లో వేస్తున్నాము.
ఎస్,
ఇక దీంట్లో
ఓకే, ఒక హాఫ్ కప్ ఆఫ్ గీ వేసేస్తున్నావా?
Yes yes and నెయ్యితో పాటు ఈ ఏదైతే మసాలాస్ మనము గరం మసాలా దీంట్లో వేసాము కదా సేమ్, కానీ దీంట్లో వచ్చేసి షాజీరా ఉంది.
okay, so వేసాము అవన్నీ కూడా.
దీంట్లో షాజీరా అక్కర్లేదన్నమాట.
ఓకే ఓకే ఓకే, ఓ షాజీరా తప్ప మిగతావన్నీ కూడా మనం వేసుకున్నాం.
ఓన్లీ ఇలాచీ మిగతావన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి అకార్డింగ్ టు our quantity అన్నమాట.
ఓకే ఓకే
సరిపోయేంత సాల్ట్ మనం వేసుకోవాలి.
ఓకే, ఇలా వేసుకొని ఒకసారి కలిపి కొద్దిసేపు
ఎస్, దీన్ని కొంచెంసేపు వదిలేద్దాము బాయిల్డ్ అయ్యే వరకు.
ఓకే, ఇంకొకసారి కొద్దిసేపు.
అండ్ ఇది కూడా కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి chicken we'll just leave it for some time.
Yeah, so చూస్తున్నారు కదా, మనకి అక్కడ నీళ్ళు కూడా కొద్దిగా మరిగేంత వరకు వెయిట్ చేయాలి. అట్ the same time మనం చికెన్ పీసెస్ కూడా 80% ఉడకాలి కాబట్టి అలా ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం.
సో ఇది బాయిల్డ్ అవుతుంది కదా, సో ఇప్పుడు దీంట్లో మనం రైస్, ఈ బాస్మతి రైస్ 1 kg తీసుకొని ఇది ఒక 15-20 మినిట్స్ మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు 15-20 మినిట్స్ we should నానబెట్టుకోవాలి, సోక్ it.
నానబెట్టుకోవాలి, సోక్ it.
So ఇప్పుడు ఈ రైస్ దీంట్లో వేసుకుందాం మనం. సో ఈ రైస్ మనం దీంట్లో వేసుకున్నాము, అది ఇప్పుడు బాయిల్డ్ అవుతూ ఉంటుంది.
ఓకే, అలా మొత్తం వేసేసి
అప్పటి వరకు ఈ చికెన్ చెక్ చేసుకుందాం ఒకసారి.
ఒకసారి చికెన్ చూద్దాము, పీసెస్ ఎక్కడి వరకు ఉడికింది ఏంటి. వావ్, నూనె అంతా కూడా మంచిగా పైకి తేలింది అంటే చికెన్ పీసెస్ ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే దీని అర్థము.
యా, ఎస్, ఆల్మోస్ట్ అయిపోయింది ఇది.
ఆల్మోస్ట్ అయిపోయింది కదా. ఓకే
ఇప్పుడు ఈ రైస్ 70% కుక్ అవ్వగానే మనం రైస్ దీంట్లో వేసేస్తాము.
ఓకే, అలాగో అది కుక్ అవ్వడానికి ఇంకొక 5 minutes మనకి టైం పడుతుంది కాబట్టి రైస్ కుక్ అవ్వడానికి.
యా, అప్పటి వరకు మనము బిర్యానీతో యూజువల్లీ మిర్చికా సాలన్ ఇంకా రాయితా కూడా తీసుకుంటాము. సో ఇది నేను ఆల్రెడీ కర్డ్ బ్లెండ్ చేసి పెట్టుకున్నాను, కర్డ్.
ఓకే, పట్టుకోనా?
దాంట్లో మనం ఇది దాంట్లో మనం ఇది chopped onion, tomato, green chilli ఇవన్నీ కూడా దీంట్లో వేసేసేయాలి.
Tomato, onion, green chilli nice chop చేసుకొని.
యా, మిక్స్ చేసుకుంటే
సో బిర్యానీ అనగానే మనకి రైతా, గ్రేవీ ఇవన్నీ కూడా గ్యారంటీ ఉండాలి, అప్పుడే ఆ ఫీల్ వస్తుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి మనం ఆల్రెడీ అక్కడ బిర్యానీ కుక్ అవుతుంది కాబట్టి ఇక్కడ రైతా కూడా తయారు చేసేస్తున్నాము.
రైతా రెడీ చేస్తాం. ఎస్,
అయిపోయింది, దీన్ని కూడా మనం పక్కన పెట్టేసేద్దాము. సో మనకి అక్కడ రైస్ కూడా ఇంకొక 5 to 10 minutes time పడుతుంది అనుకుంటా కదా నైనా ఉడకడానికి.
కాదు, ఇది ఆల్మోస్ట్ ఒక 5 minutes I think.
yeah Yeah,
So ఇది రైస్ ఇప్పుడు బాయిల్డ్ అయిపోయింది కంప్లీట్గా. చికెన్ కూడా కుక్ అయింది కాబట్టి ఇప్పుడు ఈ రైస్ మనం తీసుకొని వాటర్ తీసేసేయాలి, ఎక్కువ వాటర్.
చికెన్ కూడా మంచిగా కుక్ అయింది, 80%. కింద ప్లేట్.
సో అలాగా మనకి మొత్తం ఆ రైస్ అంతా కూడా అట్లా స్ప్రెడ్ చేసుకుంటూ వేసేయాలా?
Yes, yeah.
Okay. So మనం 80% ఉడికిన రైస్ని సన్నటి లేయర్స్ లాగా అలా స్ప్రెడ్ చేస్తాం, అంతా ఒకే దగ్గర కాకుండా స్ప్రెడ్ చేస్తూ వేస్తే ఆ మసాలా కూడా మంచిగా పడుతుంది అనమాట.
సో ఇప్పుడు బాయిల్ చేసుకున్న రైస్ మనం దీంట్లో వేసేసుకున్నాం కంప్లీట్గా. అండ్ లాస్ట్లో ఇది కేసర్ Saffron water, అంటే దాన్ని నానబెట్టుకోవాలి ముందే.
Saffron water.
అది మనం తీసుకొని నెయ్యి కూడా మళ్ళీ వేసుకోవాలి, ఆవు నెయ్యి. ఎస్.
ఓకే,
సో మనం ఇప్పుడు చిన్న
స్టవ్ పైన పెట్టుకుందామా?
స్టవ్ మీద పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఇది దమ్కి పెడతాం కాబట్టి దాని మీద కాకుండా దీని మీద ఆఫ్ చేసేసేయాలి.
ఎందుకంటే మాడిపోకుండా, కింద మాడిపోకుండా ఇది ఆఫ్ చేసేద్దాం. ఓకే.
సో దమ్ గురించి యూజువల్ అయితే మనము ట్రెడిషనల్గా చూస్తే ఆ బిర్యానీది అది ఆట అది పెడతాము, కానీ ఇక్కడ మనము దమ్ గురించి నేను ఇప్పుడు యూస్ చేసేది
ఆ గోధుమ పిండి మొత్తం అదంతా చుట్టేసి, అథ్లెట్స్ కాబట్టి అవే యూజ్ చేస్తారు ఆబ్వియస్లీ.
నా జిమ్లో యూస్ చేసే ఈ వెయిట్ ప్లేట్స్ నేను ఇక్కడ పెడుతున్నాను.
నో అబ్బా, నాకు తెలుసు, నేను కూడా మోస్తానే లేదు, ఒకసారి నేను కూడా హెల్ప్ చేస్తాను, పెడతాను.
ఎస్.
సో అలాగా లో ఫ్లేమ్లో ఎంతసేపు కుక్ చేయాలి?
సో లో ఫ్లేమ్లో ఇప్పుడు దీన్ని ఒక 12 to 15 minutes మనం వదిలేసేయాలి. ఎస్, టైమర్ పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతే ఇంత చేసిన కష్టం మొత్తం పోతుంది.
వదిలేసేద్దామా మరి? పెట్టాలి కంపల్సరీగా, పోతుందన్నమాట.
So this is the main time ఇప్పుడు మనము చూసుకోవాలి. సో
ఓకే, విన్నారు కదా, ఒక 12 to 15 minutes అలా లో ఫ్లేమ్లో ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం.
మనం 12 to 15 minutes timer పెట్టాం కదండి, 15 minutes అండి. సో అది దాని తర్వాత ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాము.
ఓ
ఆఫ్ చేసి ఇప్పుడు మళ్ళీ ఒక 10 minutes దీన్ని వదిలేసేయాలి ఆఫ్ చేసినాక, ఎందుకంటే అది ప్రాపర్గా సెటిల్ అవ్వాలి కదా అది.
ఓ ఆఫ్ చేసిన తర్వాత మరో 10 minutes వదిలేయాలి.
సో మనం చూసే ముందు.
Okay okay, oh yeah sure.
So yes,
So ఒక 10 minutes అయితే వదిలేయాలి అని అన్నారు కదా, అప్పుడే ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందంట. మరి వెయిట్ చేయాల్సిందే తప్పదు, అంత మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే వెయిట్ చేద్దాం. కనుమ పండుగ నిజంగా ఒక పండగలాగా ఈరోజు నేను సెలబ్రేట్ చేసుకుంటాను తింటూ. <laughs> అయిపోయింది 10 minutes, ఒక్కసారి లుక్ వేసుకుందామా, చూద్దామా నాయనా?
yeah. So 15 minutes అయిపోయింది, దమ్ పెట్టేసాము.
యా,
సో చూద్దాం.
వావ్, నిజంగానే పూల పూలగా అలా విడివిడిగా తెలిసిపోతుంది.
ఎస్, సో దీన్ని ఇప్పుడు మనము ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, దాంతో గార్నిష్ చేసుకో.
గార్నిష్ చేసి
సో కొత్తిమీర అండ్ పుదీనా కూడా నెక్స్ట్.
మిక్స్డ్ ఉన్నాయి కాబట్టి అది కూడా జస్ట్ అలా పైనుంచి స్ప్రింకిల్ చేసేస్తే అసలు రెస్టారెంట్ బిర్యానీకి ఏమాత్రం తక్కువ లేదు. అండం కంటే కూడా అక్కడ బిర్యానీ కంటే బాగా ఎక్కువగా ఉంది. అంటే చూడ్డానికి బాగా టెంప్టింగ్గా అనిపిస్తుంది. అండం అయితే కరెక్ట్ అబ్బా.
నైనా జైస్వాల్ స్వహస్తాలతో చేసిన హైదరాబాద్ దమ్ బిర్యానీని వాళ్ళ అమ్మ మనకి సర్వ్ చేసి ఇవ్వడానికి, మదర్ సర్వ్ చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం అమ్మ, సో సర్వ్ చేస్తారా? సో మీరే నేర్పించారంట అండి దమ్ బిర్యానీ. ఎలా ఉందో ఏంటో ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను. Thank you. So అందరికీ రెడీగా ఉంది బిర్యానీ, ఇప్పుడు అందరం టేస్ట్ చేసేస్తున్నాం. అది ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్పాలి కదా. యా, చెప్పక్కర్లేదబ్బా, స్పెషల్గా అసలు వాసన చూస్తే చాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అని అర్థమైపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది నాయన, really very good.
Thank you, thank you so much.
Thank you very much అండి, మీరు నైనాకి ఇంత మంచి రెసిపీ మీరు తనకి తయారు చేసి ఇచ్చినందుకు, ఎలా తయారు చేయాలి ఏంటి అని. నిజంగా చాలా బాగా చేసావు నాయన, thank you very much.
Thank you, thank you అండి.
So మీ అందరూ కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా నైనా జైస్వాల్ తయారు చేసిన హైదరాబాదీ దమ్ బిర్యానీ అద్దరిపోయింది. మీరైతే జస్ట్ చూసారు, నేనైతే టేస్ట్ కూడా చేశాను, ఎన్నో మాట్లాడేశాను, చాలా ఎంజాయ్ చేశాను. I guess ఈసారి మీరు కూడా బిర్యానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ వన్స్ అగైన్ మన Vanitha TV ప్రేక్షకులందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు.